ఇండియాలో రూపాయి, అమెరికాలో డాలర్, చైనాలో చైనీస్ యువాన్ కరెన్సీలు వాడుకలో ఉన్నాయి. అయితే రామ్ కరెన్సీ ఉందన్న విషయం మీకు తెలుసా? యుఎస్ఏలోని అయోవాలో ఉన్న మహర్షి వేదిక్ సిటీలో రామ్ను వాడుతున్నారు. ఆ కరెన్సీపై శ్రీరాముడి చిత్రం ఉండడం విశేషం. ఒక్క రామ్ విలువ పది డాలర్లతో సమానం. ఈ ప్రాంతంలో సంస్కృతం అధికార భాషగా ఉంది. ఈ కరెన్సీలోని నెదర్లాండ్స్లోని వ్లోడ్రాప్లోనూ వాడుతున్నారు. గ్రేట్, మనకు తెలియని విషయాలు ఇవి. చూడండి, అక్కడ సంస్కృతం మాట్లాడతారట. మహర్షి వేదిక్ సిటీ యుఎస్ఏలోని అయోవాలో ఉన్నదట. చూద్దాం పోయి ఓసారి.